News twenty four తెలుగుకు స్వాగతం. ఇప్పుడు వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
భారత సైన్యం చేపట్టిన ఆపరేషన్ సింధూర్కు మద్దతుగా నర్సీపట్నంలో ఎన్టీఆర్ స్టేడియం మహాత్మా గాంధీ విగ్రహం వద్ద గౌరవ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు ఆధ్వర్యంలో భారీ మద్దతు కార్యక్రమం నిర్వహించారు. గాంధీ విగ్రహం ఎదుట భారత సైన్యానికి సంపూర్ణ మద్దతుగా ఉంటామని ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా స్పీకర్ అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ ఉగ్రవాదులపై భారత సైన్యం ప్రతీకార దాడులకు పూర్తి మద్దతుగా నిలుస్తున్నట్లు తెలియజేశారు. పహల్గాంలో పర్యాటకులపై జరిగిన దారుణ కాల్పులు ఇరవై ఆరు మంది అమాయకుల ప్రాణాలు తీసిన ఘటనను ఆయన తీవ్రంగా ఖండించారు.
మీదన పడి తుపాకులతో కాల్చి పారేశారు. సుమారు ఇరవై ఆరు మంది చనిపోయారు. ఎందుకు చంపారో ఎవరికీ తెలియదు. ఎందుకు చంపారో అనేది ఇప్పటికీ తెలియదు ఎవరికైనా. అబ్బాయి సరదాగా భార్య భర్తలు వెళ్ళి పిల్లలతో వెళ్ళి సరదాగా వెళ్తే వాళ్ళందరి మీద దారుణంగా కాల్పులు జరిపారు. దాన్ని భారతదేశం అంతా మన అందరం కూడా భారతదేశంలో అన్ని పార్టీలు, ఈ పార్టీ ఆ పార్టీ లేదు, అన్ని పార్టీల వారు కూడా దీన్ని ఖండించాం. ఈ తప్పు చాలా దుర్మార్గం అని. అలాగే మన ప్రధానమంత్రి మోడీ గారు కూడా దీన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. ఇది దుర్మార్గం. కారణం ఏదైనా ఉంటే అది వేరు. ఏ కారణం లేకుండా ఆడవాళ్ళు ఆడవాళ్ళు మగ సరదాగా మగవాళ్ళు వెళ్తే దారుణంగా చంపారు. కాబట్టి దీని మీద ప్రతీకారం, ప్రతీకారం అంటే బుద్ధి చెప్పాలా అటువంటి దుర్మార్గులు అని చెప్పి వాళ్ళు పెద్దలు నిర్ణయం తీసుకున్నారు, ఆల్ పార్టీస్. అయినా సరే పాకిస్తాన్ కూడా మేము కూడా యుద్ధానికి రెడీగా అంటున్నారు. మన మన దేశం కూడా యుద్ధానికి రెడీగా ఉన్నాం. బహుశా ఏప్రిల్ యుద్ధం జరగవచ్చు. అప్పుడు చర్చలు జరుగుతున్నాయి. ఆ యుద్ధానికి ఒకసారి అటువంటి దుర్మార్గులకి నా సొంత అభిప్రాయం అయితే నేను మొన్న చెప్పాను, నన్ను అడిగారు మీ అభిప్రాయం ఏంటని. అటువంటి దుర్మార్గులు వదలకూడదు, ప్రతీకారం తీసుకోవాల్సిందే. అన్యాయంగా చంపారు ఇరవై ఆరు మందిని అని నా ఉద్దేశం కూడా చెప్పాను నేను. అదే రాత్రి కొన్ని కవ్వింపు చర్యలు జరిగాయి. బహుశా యుద్ధం కూడా రావచ్చు, రావాలా. ఒకసారి ఆ దుర్మార్గులు అందరినీ తుడిచిపెట్టాలి. ఒకసారి భారతదేశంపై కన్నులెత్తి చూస్తే మిమ్మల్ని పాతేస్తామని చెప్పి ఒక సంకేతం మనం ఇవ్వాల్సిన అవసరం ఉంది. అంచేత మనం అందరం కూడా ఎందుకంటే కార్యక్రమం గాంధీ గారి పెట్టాం. ఇది మన పుణ్యదేశం, శాంతియుతమైన దేశం. మన దేశం ఎప్పుడు కూడా తగులు కోసం కోరుకోలేదు. నేను చిన్నప్పటి నుంచి చూస్తాను గాంధీ గారి దగ్గర చూస్తే వాళ్ళు పైకి మనం శాంతిగా ఉంటాం, కానీ వాళ్ళు వచ్చి దౌర్జన్యం చేస్తుంటే ఎన్నాళ్ళు శాంతిగా ఉంటాం?
కొట్టవలసిందే. వచ్చి కొడేస్తే వాడు ఎందుకు కొడతారో తెలియదు మనకి. కొడతాడు ఊరుకుంటామా? మన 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 దేశంలో కొన్ని కోట్ల మంది ప్రజలు ఉన్నారు, వాళ్ళకి కూడా రక్షణ కల్పించాలి కదా. అంచేత బహుశా రేపు కానీ ఇవాళ కానీ యుద్ధం స్టార్ట్ అవ్వచ్చు నా అంచనా ప్రకారంగా. అంచేత భారతదేశం మన సైనికులకి, చాలామంది సైనికులు యుద్ధానికి వెళ్తున్నారు, అప్పుడే వెళ్ళిపోయారు, బార్డర్లో ఉన్నారు, ఏ ఏ టైంలోనే అవ్వచ్చు. అంచేత మనందరం మనం చేసేది యుద్ధానికి మనం వెళ్ళలేం, కానీ మన దేవుని ప్రార్థించి మన సైనికులకి ధైర్యాన్ని ఇచ్చి ముందుకు నడిపించి రాష్ట్ర దేశాన్ని కాపాడే ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి ఆ దేవుణ్ణి మనందరం కోరుకుందాం. రోజు మనం పూజ చేసుకున్నాం కాబట్టి ఇదో మనం పూజ చేసుకుందాం. మనందరం కూడా ఒక సంకేతం, నర్సీపట్నం గాంధీ గారి విగ్రహం దగ్గర నుంచి ప్రధానమంత్రి మోడీ గారు, భారత ప్రభుత్వం మీరు భయపడవలసిన అవసరం లేదు, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆడ మగ పిల్ల అందరం కూడా మీకు అండగా ఉంటాం అని చెప్పి చెప్పడం కోసమే ఈ కార్యక్రమం పెట్టడం జరిగిందని చెప్పి సందర్భం చేస్తూ, అలాగే భారతదేశంలో ఉన్న అన్ని పార్టీలు పార్టీలు రాజకీయాలు ఎందుకంటే మన దేశం అందరూ కూడా అన్ని పార్టీల వారు కూడా సంఘీభావం చెప్పి మన సైనికులకి అండగా ఉండి మన సైనికులకి ధైర్యాన్ని ఇచ్చి ఆ పాకిస్తాన్ దేశం దుర్మార్గులకి బుద్ధి చెప్పే కార్యక్రమానికి విజయవంతం జరగాలని చెప్పి భగవంతుని కోరుకుంటే ఈ యుద్ధానికి మీ అందరం కూడా సంపూర్ణ సహకారం అందిస్తామని చెప్పి కూడా మనం ఈ సందర్భంగా మనం ప్రమాణం చేయవలసినటువంటి అవసరం కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ప్రమాణం చేస్తూ మరి మంచి కార్యక్రమం పాల్గొన్న మీ అందరికీ, ఆడవాళ్ళకి మగవాళ్ళకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, భారతదేశం గెలవాలి, న్యాయం గెలవాలి, ఆ దేవుడు మనందరి మీద ఆశీ వారి ఆశీర్వాదం ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.